ముప్పై ఐదు వేల కోట్ల ఆయుధ వ్యాపారం జరిగిందని ట్రంప్ వినపడతా ఉంది. జెలెన్స్కీ అన్నట్టుగా పదకొండు వేల రెండు వందల కోట్ల డాలర్లు అన్నట్టుగా పదకొండు వేల రెండు వందల కోట్ల ముప్పై ఐదు వేల కోట్లు అనేది చూడాలి. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఏదైతే ఉందో ఒక స్కూల్ హై స్కూల్ స్టూడెంట్ లాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ జెలెన్స్కీ మీద ఏదైతే ఉన్నదో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ మీద విరుచుకుపట్టడం మనం చూసాం ఛానల్స్లో. సో ఏది ఏమైనప్పటికీ కూడా ట్రంప్ ఇప్పటికే అనేక స్థానికత జాతీయవాదం పేరుతోని విదేశస్తుల్ని ఎలగొడతా ఉన్నాడు. సో ఆయుధ వ్యాపారం చేస్తూ లేకపోతే భూగర్భ వనరుల్ని, పెట్రోల్ని, ఖనిజ సంపదని దోచుకోవటానికి ఆ అగ్రరాజ్య ఆధిపత్య ముసుగులో వాళ్ళు చేస్తున్న ఆగడాలు అన్నీ ఇన్ని కాదు. సో వాళ్ళు ప్రపంచంలో ఏ దేశం మీదకైనా, రెండు వందల దేశాలంటే ఏ దేశం మీదైనా కన్నుపడితే ఖచ్చితంగా లొంగ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఆ విధంగా చూసుకున్నప్పుడు యుద్ధ విమానాలకు సంబంధించి వీటిని కూడా మోడీని కూడా ఒప్పించి ఆ యుద్ధ విమానాలకు సంబంధించి కొనుగోలు చేసే విధంగా ఒత్తిడి చేసినట్టుగా భారతదేశంలో ప్రతిపక్ష పార్టీలు చేస్తున్నాయి. ప్రపంచ పోలీసుగా, ఆయుధ వ్యాపారిగా వాళ్ళు నచ్చినటువంటి కార్యక్రమాలు నిర్వర్తించే అమెరికా దాని కూటమి వర్ధమాన దేశాల మీద, అట్టడుగు దేశాల మీద, చిన్న దేశాల మీద అటు ప్రతాపం చూపిస్తుంది అనేది మనం చెప్పుకోక తప్పదు. మనం ఇజ్రాయిలు, పాలస్తీనా అంశాన్ని కూడా తీసుకున్నప్పుడు వాళ్ళే రెండు ఇద్దరికి వాళ్ళ ఆయుధాలు అమ్ముతారు, యుద్ధం చేపిస్తారు, ఆ దేశ సంపదనంతా వీళ్ళు తెచ్చుకుంటారు. వాళ్ళు మాత్రం ఆకలి రాజ్యంలో అలమటిస్తూ పేదరికంలో మగ్గుతూ యుద్ధం గాయాలతో మలమల మసులుతూ ఉంటారు. ఆ ఇబ్బందులు కలిగిస్తారు, ఆ ఇబ్బందులు గురవుతూ ఉంటారు. ఇది రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి సంబంధించిందే కాదు, గాజా, పాలస్తీనా పాలస్తీనా ఇజ్రాయెల్కి సంబంధించిన అంశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ యుద్ధాలు జరిగినా కూడా ఈ ఆయుధ వ్యాపారులు, ముఖ్యంగా అమెరికా లాంటి ఆయుధ వ్యాపారులు పెద్ద ఎత్తున ఆయుధాలు సరఫరా చేసి, సప్లై చేసి, అప్పు తాకట్లు పెట్టుకొని ఆయుధాలు సరఫరా చేసి మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈ ఆయుధ వ్యాపారం కొనసాగుతుంది. ఆయుధాలు ఎంత తయారు చేస్తే అంత మానవ జీవనానికి కాదు సకల జీవరాశికి కూడా నష్టం జరుగుతుంది. మరి ప్రపంచాన్ని ఎటువైపు తీసుకుపోదాం అనుకుంటుందో అమెరికా, దాని కూటమి, మిత్రమండలి. సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో అమెరికాని ఎవరు లీడ్ చేస్తారంటే ఎలాన్ మస్కో, లేకపోతే కొంతమంది పెట్టుబడిదారులు అమెరికన్ గవర్నమెంట్ని లీడ్ చేస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఈ ప్రపంచం పెట్టుబడిదారి చేతుల గుప్పెట్లో ఉన్నదా, నాలుగు వేల ఐదు వేల ప్రైవేట్ కంపెనీల చేతుల్లో ఈ ప్రపంచం ఉన్నదా అని అనిపిస్తుంటుంది. తెలంగాణ అది భారతదేశానికి వచ్చినప్పుడు కూడా మూడు నాలుగు వందల కంపెనీల చేతుల్లో భారతదేశం పరిపాలన ఉన్నదా? వాళ్ళే ఎన్నికలకు సంబంధించి తాయిలాలు ఇస్తారు, వాళ్ళే వేల కోట్లు లక్షల కోట్లు ఫండింగ్ చేసి ఆ గవర్నమెంట్ కూలగొడతారు. వాళ్ళు ఆ గవర్నమెంట్ వినకపోతే వీళ్ళ మాటలు దాన్ని కూలగొట్టి మళ్ళీ యువతల గవర్నమెంట్ గెలిపిస్తారు. ఇదే కథ నడుస్తుంది రెండు వర్గాలకు సంబంధించి. మరి నిజంగా బహుళజాతి సంస్థల కనుసన్నల్లో ప్రజాస్వామ్యం కూడా నడుస్తుందా అనిపిస్తూ ఉంటుంది. సో ఒక్కొక్కసారి మనం ఏం చేయలేమని తీవ్ర నిరాశ నిస్పృహలు, డిప్రెషన్లోకి వ్యక్తులైతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. దేశానికి ఇంతే అని వదిలేసినటువంటి పరిస్థితి. రాచరిక పరిపాలన కంటే దుర్మార్గంగా ఆయుధ వ్యాపారాలు, ఖనిజ వనరుల వ్యాపారాలు, ఎగుమతులు, ఎక్స్పోర్ట్స్, మా ఎగుమతులను ఖచ్చితంగా తీసుకోవాలి, మీ దిగుమతుల్ని మా ఖచ్చితంగా మేము అడిగిన రేటుకి ఇవ్వాలి, మేము ఎగుమతి చేసేవాటికి పన్నులు తక్కువ ఉండాలి, మీరు దిగుమతి చేసేవాటికి మా ఇష్టం వచ్చిన పన్నులు వేస్తాము. ఈ పద్ధతిలో అమెరికా వాళ్ళ మిత్రపక్షాలు, వాళ్ళ కూటమి ఇదంతా కూడా చేస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరిమణులారా. ఇది కొత్త ఏం కాదు. మనం నలభై ఆరు నలభై తొమ్మిదిలో గ్రీస్ రాచరిక నియంతృత్వం చెలరేగినప్పుడు తిరుగుబాటును అణచడానికి అమెరికా అధ్యక్షుడు ట్రూమన్ సైన్యాన్ని పంపిస్తే క్యూబా, చిలీ, వియత్నాం, ఇరాన్ తదితర ప్రభుత్వాలు కూలదోసిన తనకు అనుకూలంగా వాటిని పెట్టుకోవడానికి అమెరికా ఎన్నో ప్రయత్నాలు చేసింది. సో ఇది ఒక్క దేశానికి సంబంధించింది కాదు. ప్రచ్ఛన్న యుద్ధం అప్పుడు అమెరికా, రష్యా రెండు కూటమిలుగా ఉన్నప్పుడు కొంచెం బెటర్గా ఉండేది. రష్యాలో ప్రభుత్వం, కమ్యూనిస్ట్ ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఏకఛత్రాధిపత్యం అమెరికాకు వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. సో ఈ విధంగా పాకిస్తాను ఇండియాకి గొడవలు జరిగిన వాళ్ళు అందులో వేలు పెట్టడం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేపట్టేటువంటి మనం చూస్తూ ఉన్నాం. మన దేశంలో రెండు వందల అధికారం రెండు వందల ఏళ్ళు అధికారం చలాయించిన ఇక్కడ బ్రిటి బ్రిటన్ కొలగొట్టి ఆ దేశం పంతొమ్మిది వందల ఎనభై రెండు ఫాక్లాండ్ ద్వీప సముదాయం కోసం అర్జెంటీనాపై యుద్ధం చేసి ఆక్రమించింది. ఆ విధంగా ఇంకా పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో గల్ఫ్ యుద్ధం, పంతొమ్మిది తొంభై రెండు నుంచి తొంభై దాకా కొనసాగిన బోస్నియా యుద్ధం, పంతొమ్మిది తొంభై తొమ్మిదిలో కోసోవా యుద్ధం, రెండు వేల ఒకటిలో ఉగ్రవాద యుద్ధం మొదలెట్టి రెండు వేల ఇరవై కొనసాగించిన ఆఫ్ఘన్ యుద్ధం, అదేవిధంగా రెండు వేల మూడు నుంచి పదకొండు దాకా సాగిన ఇరాక్ యుద్ధం, రెండు వేల పదకొండులో లిబియా దురాక్రమణ, ఇవన్నీ అమెరికా పాశ్చాత్య దేశాల నాటో కనుసందల్లో సాగినాయి అనేది మనం చెప్పుకోవచ్చు. ఇదంతా ఆయుధ వ్యాపారం తప్ప ఆయా దేశాల్లో ఉన్నటువంటి ఖనిజ వనరులను దోచుకోవడం తప్ప మరొకటి కాదు అనేది మనం చెప్పొచ్చు. ఇది ఒక విధంగా పెట్టుబడిదారి విధానమైనప్పటికీ కూడా ఇది సామ్రాజ్యవాదం అనేది మనం చెప్పుకోక తప్పదు. సో ఎన్ని వాదోపవాదాలు జరిగినప్పటికీ కూడా సో వాళ్ళు ఏదైతే ఉన్నారో బాధితులు ఇట్లా ఉన్నది. ఉక్రెయిన్ విషయంలో రష్యా అధ్యక్షుడు పుతిన్ తప్పు చేశారు, కానీ తన చర్యలకు తాను దోహదపడిన జెలెన్స్కీ ఈ పోకడలు నివారించాలని చెప్పేసి, అంటే ఒకళ్ళ మీద ఒకళ్ళు నువ్వు కారణం అంటే నువ్వు కారణం తను వస్తూ ఉంటే ఈ ఈ పిల్లి ఆ పిల్లి కనబడుతుంటే మూడోది పిట్ట పిట్ట కనపడుతుంటే పిల్లికి మేలు సందంగా రెండు దేశాలు కలబడతా ఉంటే అమెరికా ఆయుధాలు సరఫరా చేస్తుంది, వాళ్ళే కొనసాగిస్తారు, వాళ్ళే అప్పులు పెడతారు, వాళ్ళే అగ్రిమెంట్లు చేసుకుంటారు, వాళ్ళే లీగల్ రిజిస్ట్రేషన్లు చేసుకొని ఆయా దేశాలను అప్పుల్లో దేశాలను అప్పుల్లో నెట్టివేయటం, అదేవిధంగా ఆ దేశ ప్రజల యొక్క పేదరికం వర్ణాతీతంగా ఉంటుంది. మళ్ళీ వాళ్ళే వరల్డ్ బ్యాంక్ పేరుతోనూ ఐఎంఎఫ్ ఇండియన్ మానిట ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్తోనూ లోన్లు ఇచ్చి వాళ్ళని కొన్ని దశాబ్దాల పాటు, అట్లా చెప్పాలి శతాబ్దాల పాటు ఆయా దేశాల పేదరికంలో మగ్గేలాగా చేసేటువంటి పరిస్థితుల్ని అమెరికా మిత్రపక్షాల కూటమి, అమెరికా కానీ అమెరికా దాని మిత్రపక్షాల కూటములు లేకపోతే ఆ నాటో బ్యాచ్ ఏదైతే ఉందో ఆ విధంగా చేస్తున్నారనేది మనం చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా సో అమె ఆయుధ వ్యాపారం దేశానికే కాదు ప్రపంచానికి కూడా నష్టం చేస్తుంది. ఒకవైపు ప్రజలు, ఆ దేశ ప్రజలు ఆస్తులు అంతస్తులు కోల్పోతారు, ప్రజల్ని ప్రాణ నష్టం జరుగుతుంది, అదేవిధంగా దేశం అప్పుల పాలవుతుంది. అది కోలుకోవాలంటే కొన్ని దశాబ్దాల కాలం పడుతుంది. సో ఏ విధంగా చూసిన యుద్ధాల నష్టం అనేది మనం కామన్గా చేసుకోవచ్చు, రాజీ ద్వారా వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఈగోసు, ప్రెస్టేజెస్ ఏదైతే ఉన్నదో ఆ విధమైనటువంటి పరిస్థితుల వల్ల, కొన్ని విదేశీ కుట్రల వల్ల పాకిస్తాన్కి సంబంధించి ఇండియాకి సంబంధించి గొడవలు ఉంటే మిగతా దేశాలు కనుసనల్లో నడుస్తూ ఉంటాయి ఈ అంశాలు. సో ఇట్లా ఇటు కొన్ని దేశాలకి చైనా పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ ఉంటుంటుంది, మన మీద వ్యతిరేకత, మనం వాళ్ళకి ఈక్వల్ కాబట్టి చైనాకి. ఇట్లా అనేక పరిస్థితులు ప్రపంచంలో ఉన్నాయి. సో ఇదంతా ఓవరాల్గా ఆయుధ వ్యాపారానికి, ఆ విధంగా ఆయుధ వ్యాపారం జరిగినప్పుడు యుద్ధాలకి, యుద్ధాలు జరిగినప్పుడు పేదరికానికి, పేదరికం దశాబ్దాల తరబడి తరతరాలుగా యుగాలుగా పేద దేశాలుగా కనీస ఆహారము, కనీస పౌష్టికాహారం లేకుండా, కనీస వస్తువులు, మౌలిక వస్తువులు లేకుండా జీవితాలు గడుస్తున్న పరిస్థితి ఉంది. ప్రపంచ మానవాళి స్వభావాలు, మైండ్ సెట్లు మారితే తప్ప ప్రపంచ యుద్ధాలని లేకపోతే ఇరు దేశాల మధ్య యుద్ధాలని మనం ఆపలేం. ఈ మైండ్ సెట్స్ మారి ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తూ, వద్దనండి వద్దనండి యుద్ధాలు వద్దనండి అని చెప్పి ఒక కవి మాటల్లో ఏదైతే ఉన్నదో ప్రపంచ శాంతి ముద్దు, యుద్ధాలు వద్దు అనేటువంటి నినాదంతో ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. పెద్దలారా, మిత్రులారా, యుద్ధం అది ఒక కుటుంబంలో జరిగే అన్నదమ్ముల మధ్య యుద్ధమైనా, ఆస్తి పంపకాల దగ్గర గొడవైనా, ఒక ఊరుకు ఒక ఊరుకు జరిగే గొడవైనా, ఒక మండలానికి ఇంకో మండలానికి, ఒక జిల్లాకి ఇంకో జిల్లాకి పోటీ అయినా, ఒక రాష్ట్రానికి ఇంకో రాష్ట్రానికి, తెలంగాణ ఆంధ్రాకి సంబంధించిన నదీ జలాల గొడవలైనా, అంటే వివిధ రాష్ట్రాల మధ్య గొడవలైనా, నదీ జలాలకి లేకపోతే దేశ సరిహద్దులు ఇతర అంశాలకు సంబంధించి వచ్చినప్పుడు ఇక్కడ ఇండియాకి చైనాకు, ఇండియాకి పాకిస్తాన్కు, ఇండియాకు శ్రీలంక గొడవలైనా, ఇట్లా ప్రపంచవ్యాప్తంగా ఎట్లా చూసినా కూడా అశాంతి అనేది ప్రశాంతతను పోగొడుతుంది. అశాంతి అనేది యుద్ధ వాతావరణం, యుద్ధాలు చేయటం, ఆయుధ వ్యాపారం, ఇవన్నీ కూడా ఆ దేశ ప్రజల్ని తరతరాలుగా యుగయుగాలుగా పేదరికంలో నెట్టివే నెట్టివేయడం తప్ప మరొకటి ఉండదు. సో వీటి నుంచి బయటపడటానికి యుద్ధాలని సమాజాన్ని నిర్మించాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya Organization. Thank you.